మనకి జ్వరం వచ్చి నార్మల్ అయ్యే సమయంలో తీసుకోమని చెప్పే కూరగాయల్లో దొండకాయ ఒకటి. జ్వరం వల్ల మనం కోల్పోయిన శక్తిని మళ్లీ తిరిగొచ్చేలా చేసే అద్భుతమైన కూరగాయ దొండ. దానివల్ల వనగూరే మరికొన్ని ప్రయోజనాలు ఇవి. దొండకాయలో చాలా రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. అందులో calcium, magnesium, potassium, manganese, vitamin B complex, vitamin C, vitamin A చాలా ముఖ్యమైనవి. అందుకే దొండకాయ తినే వారిలో రోగనిరోధక శక్తి పెంపొందుతుంది. దొండలో ఫైబర్ పాళ్లు చాలా ఎక్కువ. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం చక్కగా ఉండటానికి దొండకాయలోని ఈ పీచు పదార్థం బాగా తోడ్పడుతుంది. దొండలోని పోషకాల వల్ల మన కండరాలు, టెండన్లు, లింగమెంట్లు బలంగా తయారవుతాయి. కండరాలు బలపడటానికి, కదలికలు చురుగ్గా ఉండడానికి దొండ బాగా తోడ్పడుతుంది. దొండలోని యాస్కార్బిక్ యాసిడ్ పాళ్ల వల్ల రోగనిరోధక శక్తి మెరుగుపడటంతో పాటు చర్మం మిలమిలలాడుతుంది. మేని నిగారింపు కోసం చాలా మంది దొండకాయ రసాన్ని సైతం ఉపయోగిస్తుంటారు. శరీరంలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ అంటే వాపు, నొప్పి, మంట, ఎర్రబారడం ఉన్నప్పుడు దాన్ని తగ్గించడానికి దొండ బాగా ఉపయోగపడుతుంది. దొండలో పొటాషియం పాళ్లు ఎక్కువ. అందుకే హై బీపీ ఉన్న వారికి దొండ శ్రేయస్కరం. చాలా కూరగాయల్లాగే దొండకాయలోనూ నీటి పాళ్ళు ఎక్కువ. శరీరాన్ని హైడ్రేటెడ్ గా ఉంచడానికి దొండ బాగా తోడ్పడుతుంది.
మనం తినే కూరగాయల్లో అనేక రకాలుంటాయి. అయితే సీజనల్ గా దొరికేవే ఎక్కువగా ఉన్నాయి. కానీ ఏ కాలమైనా దొరికే కూరగాయ దొండకాయ. ఈ దొండకాయ మన శరీరం ఆరోగ్యంగా ఉండేలా సహాయపడటమే కాదు, ఈ దొండకాయ ఆకులు, పిందెలు కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి. దొండకాయని కూరగా చేసుకొని తినడమే కాదు, చాలా మంది పచ్చివి కూడా తింటారు. ఇలా పచ్చివి తింటే దొండకాయతో మంచి పోషక విలువలు కూడా లభిస్తాయి. దొండకాయలో మెదడు, నాడీ వ్యవస్థ పనిచేసే విటమిన్లు పుష్కలంగా లభిస్తాయని నిపుణులు తెలుపుతున్నారు. దొండకాయ తినడంతో మెదడు యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఆయుర్వేదం ప్రకారం అలసట, పని ఒత్తిడి తగ్గించి మెదడు చురుకుగా ఆలోచించేలా చేసే గుణం దొండకాయలో ఉందట. దొండకాయలో థయామిన్ అధికంగా ఉంటుంది. ఇది కార్బోహైడ్రేట్స్ ను గ్లూకోజ్ గా మార్చి మన శరీరానికి శక్తినిస్తుంది. ఈ థయామిన్ మన శరీర జీవక్రియ రేటును పెంచుతుంది. దొండకాయలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. తరచూ ఈ దొండకాయ తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, కాల్షియం అధికంగా ఉంటుంది. దీంతో కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నివారిస్తుందని తాజా అధ్యయనంలో తేలింది. దొండకాయ ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్లను కరిగిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పచ్చి దొండకాయ తింటే రక్తంలో చక్కెర శాతం తగ్గి షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. అధిక మొత్తంలో కాల్షియం ఉండి వయస్సు, ఎముకల దృఢత్వానికి ఉపయోగపడుతుంది. పొటాషియం అధికంగా ఉండి గుండె ఆరోగ్యానికి, గుండెలో అన్ని అవయవాలకు రక్తం సరఫరా సరిగా చేసేలా చేయడమే కాదు, గుండె నొప్పి రాకుండా కాపాడుతుందట.
తరచూ దొండకాయ తింటే చిన్న చిన్న రోగాలు దరిచేరకుండా చేస్తుంది. ఇందులో విటమిన్ సి, విటమిన్ B1లు మన రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. దొండకాయలో అధిక మొత్తంలో ఐరన్ ఉండడంతో గర్భిణీ స్త్రీలకు మంచి పోషకాహారం. పచ్చి దొండకాయ తింటే చర్మం అందంగా మారుతుందని, స్కిన్ ఎలర్జీ వంటివి దరిచేరవని చెబుతున్నారు. గజ్జి లాంటి చర్మ వ్యాధులకు దొండకాయ ఆకులను పేస్ట్లా చేసి చర్మంపై పూతగా వేసుకుంటే గజ్జి తగ్గుతుందని నిపుణులు తెలిపారు.
మనకి జ్వరం వచ్చి నార్మల్ అయ్యే సమయంలో తీసుకోమని చెప్పే కూరగాయల్లో దొండకాయ ఒకటి. జ్వరం వల్ల మనం కోల్పోయిన శక్తిని మళ్లీ తిరిగొచ్చేలా చేసే అద్భుతమైన కూరగాయ దొండ. దానివల్ల వనగూరే మరికొన్ని ప్రయోజనాలు ఇవి. దొండకాయలో చాలా రకాల విటమిన్లు, ఖనిజ లవణాలు ఉంటాయి. అందులో calcium, magnesium, potassium, manganese, vitamin B complex, vitamin C, vitamin A చాలా ముఖ్యమైనవి. అందుకే దొండకాయ తినే వారిలో రోగనిరోధక శక్తి పెంపొందుతుంది. దొండలో ఫైబర్ పాళ్లు చాలా ఎక్కువ. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యం చక్కగా ఉండటానికి దొండకాయలోని ఈ పీచు పదార్థం బాగా తోడ్పడుతుంది. దొండలోని పోషకాల వల్ల మన కండరాలు, టెండన్లు, లింగమెంట్లు బలంగా తయారవుతాయి. కండరాలు బలపడటానికి, కదలికలు చురుగ్గా ఉండడానికి దొండ యాస్కార్బిక్ యాసిడ్ పాళ్ల వల్ల రోగనిరోధక శక్తి మెరుగుపడటంతో పాటు చర్మం మిలమిలలాడుతుంది. మేని నిగారింపు కోసం చాలా మంది దొండకాయ రసాన్ని సైతం ఉపయోగిస్తుంటారు. శరీరంలో ఎక్కడైనా ఇన్ఫ్లమేషన్ అంటే వాపు, నొప్పి, మంట, ఎర్రబారడం ఉన్నప్పుడు దాన్ని తగ్గించడానికి దొండ బాగా ఉపయోగపడుతుంది. దొండలో పొటాషియం పాళ్లు ఎక్కువ. అందుకే హై బీపీ ఉన్న వారికి దొండ.